Congress high command ఏపీపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా ఇవాళ ఏఐసీసీ ఆధ్వర్యంలో ఏపీ సమన్వయ కమిటీ సమావేశం జరగనుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు చర్చించనున్నారు. పొత్తులు, చేరికలు, పార్టీ బలోపేతంపై చర్చ జరగనుంది. ఈ సమావేశం సమయంలో షర్మిలను కాంగ్రెస్ ఢిల్లీకి ఆహ్వానించడం చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ లో వైఎస్ఆర్టీపీ విలీనం, ఏపీ ఎన్నికల బరిలో షర్మిల పోటీపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీ కాంగ్రెస్ లో షర్మిలకు కీలక బాధ్యతలిస్తారంటూ ప్రచారం జరుగుతోంది. షర్మిలను ఇప్పటికే కాంగ్రెస్ లోకి ఆహ్వానించామని ఏపీ పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు తెలిపారు. ఈ క్రమంలో షర్మిలకు ఆహ్వానం, కీలక సమావేశాల్లో ఏ నిర్ణయం తీసుకుంటారని ఆసక్తి నెలకొంది. ఈ సమావేశంలో ఏఐసీసీ అధ్యక్షుడు Mallikarjuna Kharge, Rahul Gandhi, K C Venugopal, A P Congress incharge Manickam Tagore సహా ముప్పై మంది నేతలు పాల్గొననున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం తర్వాత ఆ జోష్ని ఏపీలో కూడా కనబరచాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. ఇందులో భాగంగానే వచ్చే సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి ఏపీలో జరగబోతున్నాయి కాబట్టి కాంగ్రెస్ గెలుపు కోసం తీసుకోవాల్సిన చర్యలపైన అధిష్టానం దృష్టి సారించడం జరిగింది. రాహుల్ గాంధీ స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కాంగ్రెస్ సమన్వయ కమిటీ సమావేశం ఢిల్లీ ఏఐసీసీ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య జరగబోతోంది. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ అలాగే ఇటు ఇన్ఛార్జ్ మాణిక్రావు మాణిక్యం ఠాగూర్ తో పాటుగా పీసీసీ గిడుగు రుద్రరాజు అలాగే ఏపీ కాంగ్రెస్ కు సంబంధించిన సుమారు ముప్పై మంది నేతలు ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఒక యాన్యువల్ రిపోర్ట్ ని కూడా రుద్రరాజు ఇటు అధిష్టానానికి ఇవ్వబోతున్నారు. సుమారు ఏడు వందల పేజీలతో ఈ యాన్యువల్ రిపోర్ట్ ని సిద్ధం చేయడం జరిగింది. ఏడాది కాలంలో గత ఏడాది డిసెంబర్ తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా తీసుకున్న యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ఇటు అధిష్టానానికి వివరించబోతున్నారు. అలాగే ఒక యాక్షన్ ప్లాన్ ని కూడా సిద్ధం చేయబోతున్నారు. నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎటువంటి గ్యారంటీస్ తో ఈ కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా ఈ గ్యారంటీస్ అనేవి ప్రారంభమయ్యాయి. అంతకుముందు రాజస్థాన్ అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ గ్యారంటీ స్కీమ్స్ ని ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు ఏపీలో కూడా స్పెషల్ గ్యారంటీస్ ని సుమారు పది గ్యారంటీస్ వరకు ఉంటాయని చెప్పి తెలుస్తోంది. సో వాటితో ముఖ్యంగా ఒక పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు చేయాల్సిన కార్యాచరణ పైన ప్రధానంగా దృష్టి సారించబోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు గిడుగు రుద్రరాజు గారు కూడా ఉన్నారు. ఈ రోజు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. సార్, ఎటువంటి యాక్షన్ ప్లాన్ ని రూపొందించబోతోంది కాంగ్రెస్ పార్టీ? ఈ రోజు సమన్వయ సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసి వచ్చేటువంటి అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం చేయడం కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్సర్సైజ్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి నాయకులందరినీ కూడా గౌరవ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు పిలవడం జరిగింది. దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, వేణుగోపాల్ గారు, మా మాణిక్యం ఠాగూర్ గారు, మా ఏఐసీ సెక్రటరీస్ వీళ్ళందరూ కూడా ఉంటారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సిడబ్ల్యూసీ సభ్యులు, మాజీ కేంద్ర మంత్రులు, సీనియర్ నాయకులు వీరందరూ కూడా వస్తారు. కోఆర్డినేషన్ కమిటీని ఆల్రెడీ మేము ఈ నెల పదమూడవ తేదీన విజయవాడలో ఏర్పాటు చేసుకున్నాం. చాలా కూలంకషంగా almost six to seven hours సభ్యులందరి యొక్క మనోభావాలను చెప్పారు. ఏ విధంగా పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి, ఏ జిల్లాలో ఎలా స్ట్రాటజీ చేసుకోవాలనేటువంటిది. ప్రధానంగా ఫోకస్ అంతా కూడా వచ్చేటువంటి శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో. ఎందుకంటే సదరన్ ఇండియాలో ఇప్పుడు ఒక మంచి ప్రభావం ఉంది. గతంలో కర్ణాటకను కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసింది, దాని తర్వాత తెలంగాణ చేసింది, పక్కన ఉన్నటువంటి తమిళనాడు కూడా మా అలయన్స్ పార్ట్నర్గానే ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మీద మరింత దృష్టి పెట్టాలనేటువంటిది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు పొలిటికల్ పార్టీ కూడా ఫెయిల్ అయ్యాయి. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఫెయిల్ అయినటువంటి నేపథ్యంలో పొలిటికల్గా స్పేస్ ఉన్నటువంటి నేపథ్యం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయితేనే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తేనే పోలవరం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ వస్తేనే బ్యాక్వర్డ్ ఏరియాకి రాయలసీమకి కానీ ఉత్తరాంధ్ర కానీ నిధులు వస్తాయి, విభజన హామీలు అమలు పరుస్తారు అనేటువంటి అర్థమైపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎజెండా లేకుండా, రాష్ట్ర అభివృద్ధి లేకుండా స్వార్థ ప్రయోజనాల కోసం, స్వప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను.
అంటే పొత్తులు లేకుండానే కాంగ్రెస్ పార్టీ పోటీ చేయబోతుందా నెక్స్ట్ ఎలక్షన్స్ లో?
ఇండియా అలయన్స్ భాగస్వామ్యాలతోటి నేను గతంలో కూడా మాట్లాడడం జరిగింది. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దలు నారాయణ గారిని కలిశాను. అంతకుముందు సిపిఎంకి సంబంధించిన ఏచూరి గారిని కూడా కలవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో రెండు రోజుల క్రితం మన ఆదివారం నాడు సిపిఐ రామకృష్ణ గారిని విజయవాడలో కలవడం జరిగింది. సిపిఎంకి సంబంధించి వైవి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా పార్టీకి సంబంధించినటువంటి ఇండియా అలయన్స్ భాగస్వాములు ఎలా ఉన్నారు అంటే B J P anti B J P, so Bharatiya Janata పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎవరైతే లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. దాంట్లో భాగంగా సిపిఐ, సిపిఎం అక్కడ కలిసి వచ్చేటువంటి ఇతర మైనార్టీకి సంబంధించి కానీ, దళితులకు సంబంధించిన కానీ అనేక మంది పౌర సంస్థలు కానీ, ప్రజా వేదికలు కానీ ఉన్నాయి. నిన్న పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు నిన్న విజయవాడలో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేశారు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఫోర్సెస్ అందరినీ కూడా కలిపి పనిచేయించారు.
అండ్ రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ కనుమరుగైపోయింది ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు ఎటువంటి హామీలతో గ్యారంటీస్ మ్యాజిక్ పనిచేసింది కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ, సో ఏపీలో ఎటువంటి గ్యారంటీస్ ని ప్లాన్ చేస్తున్నారు? సో ఏ విధంగా ఉండబోతుంది యాక్షన్ ప్లాన్?
జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రత్యేక తరగతి హోదా ఇస్తారని చెప్పి గతంలో మాకు భారత్ జోడో యాత్రలో చెప్పారు, గుంటూరు సభలో చెప్పారు, తిరుపతి సభలో చెప్పారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంప్లాయ్మెంట్ కావాలి, నిరుద్యోగ సమస్య పోవాలి, యువత భవిష్యత్తు బాగోవాలంటే ప్రత్యేక తరగతి హోదా ఇస్తే మనకి ఇండస్ట్రియలైజేషన్ అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మంది అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీగా ఉంది ఆంధ్రప్రదేశ్. ఆ దాని నుంచి మనం వ్యవసాయ ఆధారితంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని పరిశ్రమల ఆధారితగా చేస్తే మనకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇన్సెంటివ్స్ కావాలి, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇస్తేనే అక్కడ మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ వస్తే ఆటోమేటిక్గా మనకి ఉత్పాదకత పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ స్పెషల్ కేటగిరీ
ఈ రోజు ఏమైనా డిసైడ్ చేస్తారు ఈ గ్యారంటీస్?
డెఫినెట్గా మేనిఫెస్టోకి సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా పార్టీ అగ్రనాయకత్వం ఏ డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే కర్ణాటకలో ఒక ఐదు గ్యారంటీలు ఇచ్చాక చక్కగా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. తెలంగాణలో ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఇక్కడ కూడా మేము కొన్ని అంశాలతోటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి కావాల్సింది, కేంద్రం నుంచి మాకు రావాల్సింది రాష్ట్రానికి, ఈ రెండింటి మీద కూడా చర్చించడం జరుగుతుంది. So it is up to the high command. ఎందుకంటే గతంలో ఉచిత విద్యుత్ దగ్గర నుంచి ఏది తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ విధానపరమైన నిర్ణయం నేషనల్ లెవెల్ అప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు చైర్మన్గా మేనిఫెస్టో కమిటీలో పెట్టడం జరిగింది. ఇటీవల ఇక్కడ మేనిఫెస్టో కమిటీని కూడా వేశారు. వారిని కూడా కలిసి మాకు ఉన్నటువంటి వారిని డిస్కస్ చేస్తాం, వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
కొత్త చేరికలకు సంబంధించి షర్మిల చేరిక అంశం హాట్ టాపిక్ గా ఉంది. ఏంటి కీలక బాధ్యతలు ఇస్తారంటున్నారు ఏపీ కాంగ్రెస్ లో. సో షర్మిల పాత్ర నిజంగా ఏపీ కాంగ్రెస్ లో ఉండబోతుందా? ఏంటి ఆమె పార్టీ విలీనం చేయబోతుందో కాంగ్రెస్ పార్టీలో? నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుందా?
మీడియా ద్వారానే తెలుసుకున్నాను షర్మిల షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతారు ఆంధ్రప్రదేశ్ అని. గతంలో ఒకసారి తెలంగాణ కోసం అని అన్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అన్నారు. ఏదైనప్పటికీ రాజశేఖర రెడ్డి గారు తనగా ఆవిడకున్నటువంటి డెఫినెట్గా ఆవిడకున్నటువంటి కరిష్మా కానీ ఆవిడకున్నటువంటి ఇమేజ్ కానీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చి మా నాయకులు మల్లికార్జున ఖార్గే గారు, మా అఖిల భారత అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఎవరు పనిచేస్తానో వారందరినీ కూడా స్వాగతిస్తాం.
Okay,
డెఫినెట్గా it's a Congress family. Rajasekhara Reddy గారు అంటే కాంగ్రెస్ పార్టీకి అమితమైనటువంటి అభిమానం, రెస్పెక్ట్ ఉంది. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన కూడా ఒకటే, ఈ దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పి అప్పుడు మేము ఎమ్మెల్సీలుగా పీసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు వారు చెప్పారు, చిట్ట చివరి కోరిక, దాన్ని వారు ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి మా అందరితో కలిసి వస్తారంటే తప్పనిసరిగా స్వాగతిస్తాం. Most welcome.
Thank you sir. ఇది ముఖ్యంగా నెక్స్ట్ లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన వ్యూహాల్ని ఇక్కడ ఏపీ కాంగ్రెస్ నేతలు సిద్ధం చేయబోతున్నారు. త్వరలో ఖర్గే అలాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళని రాష్ట్రానికి ఆహ్వానించి భారీ సభల్ని ఇటు హిందూపురంలో ఖర్గే, అలాగే వైజాగ్లో రాహుల్ గాంధీ, అలాగే అమరావతిలో ప్రియాంక గాంధీ సభలను కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాగే గ్యారంటీ స్కీమ్స్ కి సంబంధించి ఏపీలో భవిష్యత్ కార్యాచరణ వ్యూహాలు లైక్ మైండెడ్ పార్టీస్ తో బీజేపీకి వ్యతిరేకంగా, అలాగే ప్రస్తుతం ఉన్న వైసీపీ అలాగే టీడీపీకి ముఖ్యంగా బీజే జనసేన కూడా ఈ పార్టీలకు భిన్నంగా కాంగ్రెస్ పార్టీ పోరు ఉండబోతుంది అని చెప్పి కూడా రుద్రరాజు గారు చెప్తున్నారు. సో చూడాలి ఎటువంటి వ్యూహాల్ని కాంగ్రెస్ అధిష్టానం సిద్ధం చేస్తుంది ఏపీలో కాంగ్రెస్ విజయానికి సంబంధించి. అలాగే షర్మిలకి ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తారు, పార్టీలోకి అయితే ఆహ్వానిస్తాం ఇటు రాహుల్ గాంధీని ప్రధాని చేసేందుకు, అలాగే రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఆమెకు సముచిత స్థానం ఉంటుంది. కానీ ఎవరు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసేదానికి ముందుకు వచ్చినా కూడా వాళ్ళని ఆహ్వానిస్తామని చెప్పి రుద్రరాజు చెప్తున్నారు. సో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా సుదీర్ఘంగా ఏపీ కాంగ్రెస్ భవిష్యత్ వ్యూహాలు, లక్ష్యాలపైన సుదీర్ఘ సమావేశం అయితే జరగబోతోంది. సో చూడాలి ఎటువంటి ఎజెండాను అలాగే యాక్షన్ ప్లాన్ కార్యాచరణను వీరంతా సిద్ధం చేసుకుంటారనేది.
thank you Gopi.